పిఠాపురం వేదికగా జన సైనికులు సంబరాలు చేసుకోనున్నారు.
మార్చి పద్నాలుగవ తేదీన పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ఆరు మండలాల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్ పిలుపునిచ్చారు. ఆదివారం నాయుడుపేట అంబేద్కర్ భవనంలో నిర్వహించిన చలో పిఠాపురం సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ సూచనల మేరకు పిఠాపురం కార్యక్రమానికి హాజరయ్యే వారిని సురక్షితంగా పిఠాపురంకి తీసుకెళ్లి మరలా వారి గ్రామాలలో వారిని శ్రేయస్కరంగా దించే బాధ్యత జన సైనికులు తీసుకుంటారన్నారు. కార్యక్రమానికి హాజరయ్యే వారు ముందుగా తెలియజేస్తే వాహనాలను ఏర్పాటు చేస్తామన్నారు.
పిఠాపురంలో అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకొని ఉన్నాం. మన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాలు పంచుకోవడానికి జనసేన పార్టీ తరపున సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి వీర మహిళలు, జన సైనికులు, జనసేన నాయకులు అధిక సంఖ్యలో తరలి రావడానికి సన్నాహాలు చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం వచ్చేవారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి కన్వీనర్గా తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలకి మా తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసరావు గారు వ్యవహరిస్తున్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మా వంతు బాధ్యతగా మేము పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరగనున్న ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్పంచుకోవడానికి మేము ఇక్కడి నుంచి చలో పిఠాపురం అనే నినాదంతో ఈరోజు బయలుదేరే పదమూడవ తేదీ బయలుదేరుతాం. మా మా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న జన సైనికులకి రవాణా సౌకర్యాలు, భోజన సౌకర్యాలు, వసతి సౌకర్యాల గురించి ఈరోజు చర్చించుకొని ఒక కొలిక్కొచ్చే మన ఈ ఏమైతే మనం బస్సులు ప్రొవైడ్ చేస్తున్నామో, ఎక్కడెక్కడి నుంచి బయలుదేరతాయో, ఎక్కడెక్కడ భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసామో ఇవన్నీ మనం ఈరోజు సాయంత్రం లోపల జన సైనికులకి అందరికీ, సూళ్లూరుపేట నియోజకవర్గ జన సైనికులకి అందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా అధికారంలో వచ్చిన రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మన పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఎన్నో సమస్యల్ని పరిష్కరించి ఈరోజు ప్రజల దీవెనలు అందుకుంటున్నారు. మొట్టమొదటిసారి మనం అధికారంలోకి వచ్చాక ఈ మనం ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. ఈ వేడుకల్ని అత్యంత వైభవంగా జరుపుకోవాలని, మాకందరికీ ఇదొక పండగలాగా ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కింద స్థాయి జన సైనికుల వరకు అక్రమ కేసులు ఎదుర్కొన్నాం, ఎన్నో అవమానించారు. వీటన్నింటినీ దాటుకొని ఈరోజు అధికారం వైపు కూటమి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషించడం జరిగింది. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారిని ఈ వైసీపీ నాయకులు ఒక మాట అన్నారు, అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వమని. అసెంబ్లీ గేటు కాదు, ఈరోజు ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు రెండు పార్లమెంట్ స్థానాలతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము గెలిచి దేశం మొత్తం జనసేన పార్టీ వైపు చూసే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గర్వించదగ్గ స్థాయిలో కూటమిని మేము గెలిపించుకోవడం జరిగింది. ఇందులో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, అదేవిధంగా జన సైనికులు పోషించారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోగానే కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జనాలు ఆయన్ని తిరస్కరించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఓటమిని అంగీకరించి గత ఐదు సంవత్సరాలు ప్రజల పక్షాన నిలబడి గెలుపోటములకి సంబంధం లేకుండా పోరాటాలు చేసి ఈరోజు ప్రజల దీవెనలు అందుకున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ప్రజలపైన కక్ష కట్టి అసెంబ్లీకి కూడా రాకుండా కనీసం ప్రతిపక్ష హోదా పక్కన పెడితే ఆయన ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, కనీసం ఆ నియోజకవర్గ సమస్యల గురించైనా అసెంబ్లీలో ఆయన గళం వినిపించాలి, ఒక ఎమ్మెల్యేగా అతని బాధ్యత. ఆ బాధ్యత కూడా విస్మరించి అసెంబ్లీకి రాకుండా ఈరోజు ప్రజలపైన కక్ష కట్టిన జగన్మోహన్ రెడ్డి రేపు రానున్న రోజుల్లో కనీసం ఎమ్మెల్యేగా కూడా అతన్ని గెలిపించరు పులివెందుల ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కొరకు, భావితరాల అభ్యున్నతి కొరకు పవన్ కళ్యాణ్ గారు ప్రయాణంలో ఎల్లప్పుడూ మేము తోడు తోడుంటాము. ఆంధ్ర రాష్ట్ర అభి అభివృద్ధే మా ధ్యేయం, భావితరాల అభివృద్ధే మా ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.